అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, పూర్వపు రోజుల్లో మనుషులు అలాగే రాక్షసులు ఎలా ఉండేవారు అనేది ఈరోజు చిన్న బిట్లో చూద్దాం. అదేంటంటే, సత్యయుగంలో మనుషులు రాక్షసులు వేరే వేరే, వాళ్ళకంటూ వేరే వేరే లోకాలు ఉండేవి, వాళ్ళకంటూ వేరే వేరే ప్రపంచం ఉండేది. ఎలా అంటే భూలోకము, పాతాళలోకము అలాగా. త్రేతాయుగంలోకి వచ్చేసరికి ఎట్లా అంటే రాముడు రావణాసురుడు ఇద్దరు ఒకే ఒకే ప్రపంచం అన్నమాట వాళ్ళది. అంటే ఒకటే భూమి మీద, భూతలం మీద పుట్టారు. కానీ చాలా చాలా మైళ్ళ దూరంలో ఉండేవారు. సముద్రానికి ఆవల రావణాసురుడు, సముద్రానికి యువతల రాముడు, అలా ఉన్నారు. అలాగే ద్వాపర యుగంలో ఎలా చెప్పాలంటే కౌరవులు పాండవులు ఒకే ఇంట్లో, కాకపోతే కొంచెము తల్లిదండ్రుల తేడాతో పుట్టారు, కానీ ఒకే ఇంట్లో పుట్టారు. కానీ ఇప్పుడు కలియుగంలోకి వచ్చేసరికి దేవతలు దానవులు అని, మనుషులు దానవులు అని ఏం లేదు. ఆ రెండు గుణాలు కూడాను మనిషిలోనే ఉన్నాయి. ఒకే మనిషిలో ఆ రెండు గుణాలని మనం చూస్తాం. పరిస్థితుల ప్రభావాన్ని బట్టి, అలాగే మన చుట్టూ ఉండే మనం మన మీద మన చుట్టూ ఉండే పరిస్థితుల ప్రభావం చూపించే దాన్ని బట్టి, మనము మనలో కలిగే మార్పుల్ని బట్టి అలా జరుగుతూ ఉంటుందన్నమాట. మనిషి దానవుడు ఇద్దరు ఒక్కళ్ళలోనే ఉంటారు ఈ కలియుగంలో. ఈ రోజుకి ఇంతేనండి. నమస్కారం.